Chandrababu నాయుడు గారు వయసు రీత్యా కాదు, రాజకీయ అనుభవం రీత్యా కూడా ఆయన చాలా పెద్ద వ్యక్తి, చాలా అనుభవం ఉన్న వ్యక్తి, మంచి మేధావి కూడా, రాజకీయ ఉద్దండుడు అంటారు ఆయన్ని. అలాంటి వ్యక్తి అంటే మొన్నటి వరకు ఏమనేవారు, హైదరాబాద్ని మేమే డెవలప్ చేసాం, నానక్రామ్ కూడా ఏదైతే ఉందో దాన్ని మేమే డెవలప్ చేసాం, సాఫ్ట్వేర్ రంగాన్ని మేమే తీసుకొచ్చాం, హైటెక్ సిటీని మేమే తీసుకొచ్చాం. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు తాజాగా తల్లికి వందనం పథకం ఆ క్రెడిట్ మాదే, తల్లికి వందనం లాంటి ఒక పథకాన్ని ఆలోచించింది నారా Lokesh ఏ, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం. అలాగే ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఏదైతే ఉందో అది కూడా వాస్తవానికి తల్లికి వందనం కంటే ముందు అమ్మఒడి పథకం, అది అందరికీ తెలుసు. అమ్మఒడి పథకం ద్వారా జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చారు కూడా. అసలు అమ్మఒడి ఎందుకు పెట్టుకొచ్చారు? అమ్మ ఒడి అంటే పిల్లల్ని మీకు స్కూల్కి పంపిస్తే మీకు డబ్బులు ఇస్తాం, అలాగని చెప్పి వాళ్ళని పనికి పంపించొద్దు అని ఆ అమ్మ ఒడిలో వేసే డబ్బులు అనమాట. అవి పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళకి చదువుకుంటే స్కూల్కి వెళ్తేనే బంగారు భవిష్యత్తు వస్తుంది అనేది ఇచ్చారు. దాని వేళ తల్లికి వందనం అని మార్చారు. పేరైతే మారింది, డబ్బులు అవే, పథకం అదే, పెద్ద ఏం తేడా ఏం లేదు. కాకపోతే ఇంకా ఒక సంవత్సరం వీళ్ళు వచ్చిన తర్వాత లాస్ అయ్యారు వాళ్ళందరూ, తల్లులందరూ. అది పక్కన పెడదాం. ఆ పథకమే మాది అంటే తల్లికి వందనం వచ్చింది, నిన్న కాక మొన్న పేరు పెట్టింది, ఓకే, ఈ పేరు మాది అంటే ఓకే, ఆ పథకమే మాది అంటే నిజంగా అది పచ్చి అబద్ధం అవుదా? అలాగే పేరెంట్స్ టీచర్ మీటింగ్, ఓకే, వీళ్ళు మొత్తం పేరెంట్స్ మీటింగ్ అనేది గ్రాండ్గా పెట్టి దాన్ని ఒక రాజకీయ మీటింగ్లో పెట్టి భారీగా హడావుడి చేశారనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్ లేదా? అప్పుడు ఎమ్మెల్యేలకు అప్పచెప్పలేదా జగన్మోహన్ రెడ్డి? వాళ్ళు నిర్వహించమని చెప్పలేదా? కాకపోతే వీళ్ళంటే ఇప్పుడు Lokesh గారును Chandrababu నాయుడు గారు వెళ్ళారు, ఆ మీటింగ్లకి అటెండ్ అయ్యారు. అదేదో వీళ్ళు చెప్తున్నట్టు రికార్డు కోసం, గిన్నెస్ రికార్డు కోసం అయి ఉండొచ్చు. కాకపోతే ఈ పథకాలు మావే, ఈ పేర్లు మావే, అసలు దీన్ని తీసుకొచ్చిందే మేము అని ప్రజలకు చెప్పే ప్రయత్నం టీడీపీ కార్యకర్తలు అయితే నమ్ముతారు, వైసీపీ కార్యకర్తలు ఎలాగా నమ్మరు. అలాగే న్యూట్రల్గా ఉన్న ప్రజలు ఉంటారు, వాళ్ళు ఆ రాజకీయాన్ని ఈ రాజకీయాన్ని రెండింటినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నమ్ముతారా? అలాంటి వాళ్ళు నమ్మించాలి. అలాంటి వాళ్ళు నమ్మించాలంటే నిజాలు చెప్పాలి. కానీ ఇప్పుడు బాబు గారు అబద్ధాలు చెప్తున్నారు అనేది అయితే బలంగా వెళ్ళిపోతుంది జనాల్లోకి.